Welcome to A nine T V. Shri Lakshmi Narasimha స్వర్ణకార సంఘం షరాబ్ బజార్లోని శ్రీ లక్ష్మీ నరసింహ స్వర్ణకార సంఘం ఆఫీస్ వద్ద శ్రీ విశ్వకర్మ భగవానుని జయంతి సందర్భంగా స్వామివారికి పూజలు నిర్వహించారు. అనంతరం మన స్వర్ణకార పెద్దలతో గురువులకు సన్మాన కార్యక్రమం గోలి జవహర్ బాబు మరియు గౌలి సుధాకర్ ను గౌరవించారు. అనంతరం ప్రసాదం వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీ లక్ష్మీ నరసింహ స్వర్ణకార సంఘం అధ్యక్షులు జగ్గారపు రాము, ప్రధాన కార్యదర్శి మండ్రు రాము, కోశాధికారి భట్టు నారాయణరావు, వైస్ ప్రెసిడెంట్ బల్ల వెంకటరమణ, కొల్లి రామ్ కుమార్, చింతకింది శ్రీనివాస, ఉమా మహేశ్వరరావు, పట్టెం గోపీకృష్ణ, చింతక్రింది మురళి, మండ్రు సత్యనారాయణ, అడిగుప్పుల శ్రీను, మునగాల నాగేశ్వరరావు, ఉజ్జూరి నాగేంద్ర, గడ్డం యోగేంద్ర, కాటూరు ధనుంజయ తదితరులు పాల్గొన్నారు.
సర్వదేవానాం ధూపోద్యం వ్రతగుర్యతాం గం గణపతయే నమో నమః. ధూపమాగ్రాపయామి. సాధ్యంద్రకార్తి సంయుక్తం వైనినాయోజితం ప్రియం గ్రహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే. త్రాహిమాం నరకాద్ఘోర దివ్య జ్యోతిర్నమోస్తుతే. సాక్షాత్ దీపం దర్శయామి. సాక్షాత్ సూర్యనారాయణ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
శ్వేతం వామదేవం తు కృష్ణకం అఘోర రక్తవర్ణం తత్పురుషం పీతవర్ణకం ఈశాన్యం శ్యామవర్ణం చ శరీరం హేమవర్ణకం దశబాహుం మహాకాయం.